రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అబద్దాల కోరువని బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ అంటూ ఎల్లో మీడియా తీగ ప్రచారం చేస్తుంటే వాస్తవ పరిస్థితిని బట్టి బాబు ష్యూరిటీ బాధుడు గ్యారంటీ అని ప్రజలకు స్పష్టంగా తెలుస్తోందని కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీపరెడ్డి అన్నారు ఎమ్మెల్యే వై బాలగిరెడ్డి సోమవారం రాంపురంలో ఏర్పాటు చేసిన వెలుకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఎక్కడ వెళ్లినా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని అబ్బుదబ్బు హామీ ఇచ్చి అధికారం చేపట్టిన ఆరు నెలల్లో ప్రజలను నట్టిటం ముంచి కరెంట్ ఛార్జీలను రెండు సార్లు పెంచి ప్రజలపై దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అదరపు భారం వేశారని ఆయన మండిపడ్డారు అలాగే సూపర్ సిక్స్ అంటూ తలికి వందరం నీకు పదివేలు నీకు పదిహేను వేలు అంటూ ప్రజలను బురడి కొట్టించిన ఘనుడు చంద్రబాబు అని బెల్ట్ షాపులపై బెల్ట్ తీస్తామంటూనే రాష్ట్రంలో తమ కార్యకర్తల కోసం ఊరుల బెల్ట్ షాపులు తెరిపించి మద్యం ఏరులై పారుతున్న విషయం ఎల్లో మీడియా తెలియదా అని ఎద్దవ చేశారు అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడెళ్ళినా కూడా ఏ తమ్ముళ్ళు అక్క చెల్లెమ్మలు మీ అందరు కరెంట్ చార్జీలు ఎదుటిసార్లు పెంచడం అని అడగడం జరిగింది నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో పెంచిన ఛార్జీలను అన్నీ కూడా విద్యుత్ ఛార్జీలను అన్ని కూడా నేను తగ్గిస్తాను అని ఊరు ఊరు ఆయన ప్రతి చోట ఎక్కడైతే మీటింగ్లో ప్రతి చోట కూడా చెప్పడం జరిగింది కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన తన ఆనవాయితీగా చెప్పిన హామీలను మాట తిప్పడము అదేవిధంగా చెప్పిన మాటలు నెలకపోవడం ఆయనకి అప్పటి నుంచి వచ్చిన అలవాటు కాబట్టి అందులో భాగంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన రెండు సార్లు కూడా మన కరెంట్ ఎలక్ట్రిక్ బిల్కి సంబంధించి రెండు సార్లు కూడా టూ యాప్ ఛార్జీలు పెంచడం జరిగింది మొన్న ఆగస్టులో ఒకసారి దాదాపు ఒక యూనిట్ మీద తొంభై రెండు తొంభై రెండు పైసలు పెంచడం జరిగింది మళ్ళీ ఇప్పుడు కూడా దాదాపు రూపాయి ఇరవై ఏడు పైసలు టోటల్ మీద మన రాష్ట్రం అంతటి కూడా ఎవరైతే విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తారో వాళ్ళందరికీ కూడా దాదాపు రాష్ట్ర ప్రజలందరూ పదహైదు వేల కోట్ల రూపాయలను ఈరోజు భారంగా వాళ్ళ మీద వేయడం జరిగింది ఇదే కాకుండా తల్లికి వందనమని చెప్పాడు తల్లికి సున్నం పెట్టాడు అదేవిధంగా అందరికీ ప్రతి పద్దెనిమిది సంవత్సరం ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది దానికి కూడా ఈరోజు ఎటువంటి స్పందన లేదు ఆయన ఎట్లుందంటే రాష్ట్ర పరిస్థితి మోసం చేయడం తాను వంతు మోసపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు అనే విధంగా ఈరోజు కనిపిస్తుంది ఈ రోజు రోడ్లు వేయాలంటే కూడా అందరికి మంచి రోడ్లు కావాలంటే టోలు కట్టాలంటాడు ట్యాక్సీలు కడుతున్నాం ట్యాక్సీలు కట్టడం వల్ల మన అంతర్గత రోడ్లకు టోల్ కట్టడం అనేది చాలా విదూరంగా ఉంది ఆరు ఆరు నెలల్లో అదే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తొమ్మిది నెలల్లో నవరత్నాలన్నీ కూడా పూర్తి చేసి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది మరి అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు జనాలు తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవడం ద్వారా ఈరోజు అందరూ కూడా ముక్కు మీద వెళ్ళేసిన విధంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధ హామీలన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చుకోవడంతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడైనా కూడా కూటమి నాయకులు నెలకు పెన్షన్ పంచడమే పెద్ద ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు అటువంటి జగన్మోహన్